దుర్వినియోగం చేసి వన్ థౌజండ్ థర్టీ క్రోర్స్ ప్రజల సొమ్ము, పబ్లిక్ మనీ, గవర్నమెంట్ మనీ సొంత ఇంటికి వాడారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉంది. అవన్నీ నేను సేకరించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్క పనికి కూడా అమౌంట్ రిలీజ్ చేసుకున్నారు, వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి దీన్ని అధికార దుర్వినియోగం అంటారా, అవినీతి అంటారా, అక్రమం అంటారా, అన్యాయం అంటారా, పబ్లిక్ సొమ్ముని వృధా చేయటం అంటారా, ప్రజల సొమ్ముని లూటీ చేయటం అంటారా, ఏమంటారో మీరే నిర్ణయించండి. G O number one six zero ఆ జీవో రిలీజ్ చేసి జగన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్లో సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయటం కోసం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. అదే జీవోలో జగన్ రెడ్డి గారి బాత్రూమ్స్ రిపేర్ అండ్ మాడిఫికేషన్ కోసం ట్వెల్వ్ ల్యాక్స్. ఈ రెండు కూడా జీవో నంబర్ వన్ సిక్స్టీ ద్వారా రిలీజ్ చేసుకొని గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ చేసి ఇంట్లో ఇన్వెస్ట్ చేసుకున్నారు. Number two, G O number two seventy nine, Jagan Reddy గారి ఇంటికి భారీ ఎత్తున ఎక్కడ ఇండియాలో లేని విధంగా వ్యూ కట్టర్, అంటే ఒక ముప్పై ఫీట్ల హైట్లో భారీగా ఫినిషింగ్ చేశాడు. మనిషి అన్నాడు లోపల బయటికి కనబడకూడదు, ఎందుకో మనకు తెలదు. పర్వాలేదు, ఆయన సొంత డబ్బులతో పెట్టుకొని ఉండి ఉంటే మనం మాట్లాడి ఉండి ఉండేవాళ్ళం కాదు. ఆ వ్యూ క్వార్టర్స్ కోసం ప్రభుత్వ సొమ్ము three point two five crores, three point two five crores పెట్టి ప్రభుత్వ ధనంతో పెట్టారు. అదే జీవోలో కాంపౌండ్ వాల్ మాడిఫికేషన్ కోసం twelve point eight five crores G O number two seventy nine release చేసి ప్రభుత్వ సొమ్మును వాడారు. Number three, G O number one thirty nine, దాని ద్వారా ఒక ఇంటికి ఎలక్ట్రీషియన్, మీరు విన్నది కరెక్టే, ఎలక్ట్రీషియన్ ఇంటికి కావాలి కదా, ఆ ఎలక్ట్రీషియన్ కోసం ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, అది గవర్నమెంట్ సొమ్ము కదా. Fourth point, G O number one forty six, దీని ద్వారా జగన్ రెడ్డి గారి ఇంటికి ట్రాన్స్ఫార్మర్ కావాలి కదా, గవర్నమెంట్ సొమ్మే కదా, ninety seven lakhs. Solar finishing one point two five crores, yes one point two five crores for solar finishing. Air conditioning eighty lakhs, three twenty K V A D G set three point nine lakhs, lightings eleven point five lakhs, inverter eleven lakhs. ఇవన్నీ కూడా G O number one forty six release చేసుకొని జగన్ గారి సొంత ఇంటిగా చెప్పబడుతున్న తాడేపల్లి ప్యాలెస్లో పెట్టారు. ప్రభుత్వ సొమ్ము, గవర్నమెంట్ మనీ, ప్రజల మనీ.